అది బయటనే ఉందా ఫస్ట్?
లోపలికి తలకాయ ఉంది, బాడీ మొత్తం మీదనే ఉంది.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అయికం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ నేను వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్ లోకల్లో నేను ఉంటా. నాకు ఒక రెస్క్యూ కాల్ వచ్చింది. మన అన్నగారు ఫోన్ చేసారు. అన్న, మీ పేరు చెప్పండి ఒకసారి.
సాయి కుమార్.
నా నెంబర్ మీకు ఎట్లా దొరికింది నాది?
నేను యూట్యూబ్లో చూసిన ఇదివరకు, అంటే మా అన్న కూడా ఒకసారి కాల్ చేయగా నెంబర్ ఇచ్చాడు.
మీ పేరు అన్న? గుడ్. అంటే మీకు పాము ఎప్పుడు కనబడ్డది?
ఇందాక మా వాళ్ళు బాత్రూమ్ వెళ్ళంగా సడన్ చిప్ప పైన ఉన్నది, తలకాయ లోపలికి పెట్టి బయటకు మొత్తం ఉన్నది. ఇంకో అల్లరి చేయగానే లోపలికి వెళ్ళింది.
అంటే వీళ్ళు సౌండ్ చేసినప్పుడు అయితే లోపలికి వెళ్ళిపోయింది. లోపల మన వాష్రూమ్లో బాత్రూమ్ లోపల అయితే పాము అయితే కనబడ్డదట. దాన్ని అయితే మనం రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండరు నా ఛానల్ని.
చిప్పన.
బంద్.
ఇది అందులో అమ్మ పాము ఒక్కడెందుకు గిట్లున్నాడంట?
రా, ఒక్క నిమిషం ఆగురా.
అది బయటనే ఉందా ఫస్ట్?
లోపలికి తలకాయ ఉంది, బాడీ మొత్తం మీదనే ఉంది.
రేపనగానేమో.
కొడలిపిడి కావాలి నీకు.
అది పగబట్టే అని తెలిసే కాబట్టి.
పట్ట పట్ట.
అవు, ఆ చెట్లు కొట్టేయాలి గుంతలో. ఆ ఏర్లు కాక ఆ కట్టరవచ్చు మొత్తం ఇట్లా పోతుంది.
తీసుకురా అమ్మా, ఇంకోటి పెడితే.
ఎందుకు పెట్టుడు, ఎందుకు ఖర్చు పెట్టు ముందు?
కాయలు.
కొడితే నేను చెప్తున్నా ఇట్లా పిచ్చలకి.
గ్రైండర్తో కట్ చేయమంటావా? లేకుంటే కాటు పెడితే సడన్ ప్లేట్ లాగా ఇరికిద్దాం.
మళ్ళీ మీరు ఏదైనా ఇట్లా దీనికి అడ్డం పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
నేను చేసుకున్నా, నేను చేస్తాను.
అంటే చెడగొట్టుడు ఎందుకు, కానీ నేను చెప్పేది ఏంటంటే అట్లా బట్టి వేస్ట్ అయిపోతుంది.
గ్రైండర్ కట్ చేస్తే కాటు పెట్టినా అనుకో, నేను ప్లేట్ మోడల్ ప్లేట్ అట్లా అంటే అడ్డం పెడితే అట్లా
చెయ్యి, నువ్వు చెప్పిన ఒకటి నీ పని నువ్వు
ఆహా, ఇటు కిందికి పోతుంది కావచ్చు. ఏం కిందికి
పెట్టి కిందికి మనం ఇది కడి చేసి ఏదైనా పెట్టేద్దాం. ఇలా అడ్డం
పాము అనేది ఇటు వెళ్ళిపోతుంది కావచ్చు.
పేగు పేగు పెడదాం అంటున్నా. అది అడ్డే ఉంది కదా, తలకాయ అడ్డే చూపెడుతుంది అది.
అటే ఉంది.
ఆన్లైన్ సేపు
భయం కొద్దీ అటే వెళ్తుంది. గ్రైండర్ వేసి కడియానా?
కూడా చూడాలి. నువ్వు మంచిగా పడతావు, అటు ఉండిపో.
నీళ్ళు పడితే లోపలికి పోతే మళ్ళీ ఎక్కితే ఏం చేస్తావు? ఎక్కదట.
నీళ్ళు పడితే అడ్డే పోతుంది కదా,
మళ్ళీ ఎక్కుతుంది,
సత్తది.
చెప్పలేం బ్రో, ఎక్కితే పుస్తకం.
ఎక్కుతుంది. నీళ్ళల్లో ఉంటుంది నాగం.
నేను కొడతా, మీరు ఒకసారి చూడరు.
గట్టు గట్టు మరి సలకుతో ఉడువు కదా, చిన్నగా పొక్క పడుతుంది.
అడిది కోరి బావా గింత వాళ్ళ కొట్టగానే మళ్ళీ పుస్తకం ఇటు పోతుందా అని అట్లా డౌట్ పడుతుంది. ఎడెల్పునా అనుకో, ఏమైనా అడ్డం పెట్టచ్చు అట్లా అని.
ఒక పేగు అయితే తెచ్చి
గ్రైండర్తో కడి అన్న,
మరి కడియరా?
చెయ్యి, నీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెయ్యి.
గ్రైండర్తో కడి చేస్తే రేక్ మొత్తం అట్లాంటివి కూడా రేక్ ఎటు పోదు.
కరెంట్ పోయిందా ఇప్పుడు?
కరెంట్ లేదు.
అవురా, అందుకే ఎలక్ట్రికల్ కొనుక్కున్నాను.
అది 3:30 దాకా రాదు.
మీరు బాగా ఏంటంటే పడగొట్టుకున్నాను అంతే.
ఏ ఉన్నది కనబడు, ఇది కాక ఉండదు ఇక.
చిన్నది చెయ్యి, పర్రె వేసింది ఆల్రెడీ.
ఏం కాదు బ్రో, నేను అది సెట్ చేసుకుంటా కానీ
నాంబావేనా?
ఆమా.
ఒక పెన్ ఏదైనా పెట్టినా.
ఒక ప్యాంట్ పెట్టు, ఒక పేగు పెట్టు, ఏం లేదు పెట్టి అవతల పోకుండా అడిదిక్కు.
దీనిలో కట్ట గెలుగుతా. ఇటు రాకుండా
నీ పేరు పేరు?
కూర్చానా మొత్తం?
సల్మాన్. అన్నా.
ఎట్లా అంటున్నా అంటే ఇంత అంత తీసేసి ఇటు పోకుండా పేగు పెట్టు.
మరి పుస్తకం కొట్టేటప్పుడు ఇటు రాకుండా.
పెడితే అటు నేను నీళ్ళు పడదాం, నీళ్ళు పడితే ఇటు ఆన్లకి వెళ్తుంది అట్లా.
అవు నీళ్ళ బొచ్చలేదు ఇక.
ఇటు ఉంటాయా నీళ్ళు?
ఏ చేతి పెట్టకు, చేయి పెట్టకు. నీళ్ళ పదం లేదు ఇది మొత్తానికి.
ఉండదు ఇటు.
ఆహా, ఆడ ఇట్లా అంపుది కదా,
అటే కదా.
అది ఉండని కోసం
సందు లేకుండా.
కూర్చుండని.
పట్టుకురాపా. అది ఎటు పోతుంది?
అది ఇటు పోతే ఇటు వస్తుంది. నువ్వు చేసే పని.
కరెంట్ లేదు కదా.
ఎగ్గిన పోయి మరిపోయింది ఇంకా.
ఇప్పుడు ఇలా అట్లే నీళ్ళు వస్తున్నాయి.
నిన్న కూడా ఉంది చిటికా ముందు ఒకసారి పోయి.
ఎటు నుంచి ఇక్కడ నీళ్ళు కూడా జిబ్బే ఉన్నాయి ఇన్ని రోజులు.
ముంజువాడా ముంజువాడా బ్రో? నేను
ఉన్నారు ఉన్నారు, ఇవి అర్థమే పట్టుకొని అక్కడ ఇచ్చి పెట్టాలి.
ఒర్రే జానే ఒర్రే.
నీళ్ళు ఇటు వస్తున్నాయి.
రాని.
పాము పాము వచ్చింది.
చెప్పలే.
వచ్చిందా?
పోతున్నాయి నీళ్ళు.
ఇలా బ్రో, రాయి కాయంత.
రాని అది.
మురుగు నీళ్ళు పోతే వెళ్తుందా?
పాములు అనేటి ఇబ్బంది కలిగించకుండానే పట్టాలి. అందులో అటే
ఇటు రానిస్తావా?
బట్ట వస్తే
ఇటు రానిస్తావా?
ఎట్టన్నారా అని నువ్వు ఏదో పోయి నీళ్ళు ఏదో పోయి.
పోయాలి ఎటన్నా రాని అట్లా.
ఏ వీడియో నికాల రే భాయ్, వీడియో నికాల.
వచ్చింది.
ఏ పట్టు పట్టు పట్టు. వచ్చిందా మీరు?
ఆవు చేత్తో కొడుతుంది కాబట్టి. ఇగో ఇగో నీ కట్టే ఇగో.
పట్టదానికి వచ్చింది.
కొద్దిగా ఆగురు ఒక నిమిషం.
దానికి కూల్ చేయనా?
आता वीडियो
ఎలా బ్రో, ఎలా బ్రో?
నాకు భలే పట్టుకున్నాడు.
आता वीडियो उधर पीछे आदमी आगे निकलना कितने में पूरे।
చిన్నగానే అదేంటిరా? అది.
ఇంకా మా గోల వచ్చింది. ఎంత ఉన్నది అనుకుని వచ్చిందమ్మా. రోకలు బండ తోటి ఇంత పొడుగున్నది.
ఎందుకు ఏమైంది?
అడుగుతున్నా దగ్గర నచ్చింది బాత్రూమ్.
అట్లా ఓకే ఓకే.
స్నానం చేపిస్తాను.
ఈ పిల్లనే ఇంకా పెద్ద అవసరం
బాగు నాకు
తేలుతారు అనుకోను వాటర్.
కాయదాగా ఏందనుకుంటున్నావు అది?
నాకు బాగా ఇప్పింది, నాకు ఇప్పుడు ఇప్పింది.
ఆగో ఆగో.
పడిగిత్తనే పట్టే కూరగిస్తుంది, పడిగిస్తుంది అగో.
ఇగో గిదా ప్లాస్టిక్ డబ్బా, ప్లాస్టిక్ డబ్బా ఇట్లా చాక్లెట్లది
ప్లాస్టిక్ డబ్బా.
మళ్ళీ వేసుకోపోవాలి.
చాక్లెట్ డబ్బాస్ ఉన్నాయి ఏమన్నా? పోపు డబ్బా.
కాదు, నీళ్ళ డబ్బా, నీళ్ళ బాటిల్ అయితే వేసుకుని పోతుంది.
నీళ్ళ బాటిల్ పడ్డది.
పడుతుందా?
మంచిగా జరా మంచి.
కంట్లను చూడు.
అట్లా కూర్చురా. నాకు మంచిగా కనబడుతుంది కనబడుతుంది.
యూట్యూబ్లో పెడతా ఆయన యూట్యూబ్లో.
సినిమా గిప్పుతాంది, పడిగిప్పుతాంది ఇంకా సినిమా.
ఇంకా వాటర్ బాటిల్ ఇస్తారు ఎవరైనా? చాక్లెట్ బాక్స్ ఇక్కడ.
असल निकलो उधर पलटा है।
సీదా కాడట దూరం ఉంటుంది.
ఓకే, थोड़ा मेरे तरफ।
కంట్లో కంట్లో చూడాగు.
అక్కడ ఉంది డబ్బా కానీ మూత.
ఒక్క నిమిషం కొంచెం మాట్లాడకూడదు. So Indian spectacle cobra snake, ఇది తెలుగులో వచ్చేసి నాగుపాము అని అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి స్పెక్టికల్ కోబ్రా స్నేక్ అని అంటూ ఉంటారు. ఏంటంటే ఇలాంటి పాములు మన ఇళ్ళలో మన చుట్టుపక్కల రావడానికి కారణం ఏంటి అంటే, మన ఇళ్ళలో మనం చెత్త చెదారం ప్లస్ ఏంటంటే ఆ చెత్త చెదారాన్ని పట్టుకొని ఎలుకలు కప్పలు వచ్చే అవకాశం ఉంటుంది. అవిటిని పట్టుకొని ఇలాంటి పాములు వస్తూ ఉంటాయి. ఇలాంటి పాములు వచ్చినా ఎవరైతే చంపకుండా ఒక స్నేక్ రెస్క్యూవర్లకి కాల్ చేస్తే వాళ్ళైతే రావడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే చాలామంది దగ్గర ఎవరు లేకపోయినచో, అంటే ఎవరైనా పాములు పట్టేవారు లేకపోయినా, ఒక స్నేక్ రెస్క్యూవర్ లేకపోయినా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తే వారైతే ఎవరినైనా పంపించడం అయితే జరుగుతుంది. మేము ఈ పాముల్ని తీసుకెళ్ళి మంచి అడవి ప్రాంతంలో వీటిని అయితే వదిలివేయడం జరుగుతుంది. ఎలాంటి పాముల్ని కూడా ఎవరైతే చంపొద్దు. ఓకే, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ కింద అంటే బాత్రూంలో ఉండేసరికి ఏంటంటే చాలా ఇబ్బంది అన్నట్టు. ఇది పాము అసలు చాలా ఘోరం ఇది, కానీ దొరికింది పాము టైం మీద, చాలా ఓకే పర్వాలేదు. దీని గురించి డబ్బా దొరికిందా? అది పట్టుకురా, అది పట్టుకురా.
ఏంటి?
సురక్షితమైన అడవి ప్రాంతంలో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. నా పని గిట్లా మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. Save animals. Okay, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.